Hi friends, welcome back to my channel. So మన పవర్ స్టార్ pawankalyan గారి దగ్గర నుంచి వస్తున్న లేటెస్ట్ చిత్రం OG, they call him OG. So ఈ సినిమా అయితే సెప్టెంబర్ 25వ తారీఖున పాన్ ఇండియా వైడ్గా అయితే 5 భాషలు అయితే రిలీజ్ కాబోతుంది. సో ఈ సినిమా నుంచి అప్డేట్ల మీద అప్డేట్లు అయితే వచ్చేస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. సో రీసెంట్గా ఈ మూవీ యూఎస్ఏ ప్రీమియర్స్ 24వ తారీఖు సెప్టెంబర్ 24వ తారీఖున పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యూఎస్ఏ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. సో ఈ బుకింగ్స్ ఓపెన్ అవ్వడమే ఆలస్యం, విత్ ఇన్ సెకండ్స్లోనే టికెట్స్ మొత్తం సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఎస్, ఎన్ని థియేటర్లు అయితే ఎన్ని షోస్ అయితే ఓపెన్ చేశారో అన్ని షోస్ అయితే విత్ ఇన్ సెకండ్లో అయితే బుకింగ్స్ అయిపోయి సోల్డ్ అవుట్ అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అసలు ఈ రేంజ్ ర్యాంపేజ్ అయితే ఎవరు ఊహించలేదు. మన పవర్ స్టార్ pawankalyan గారి ప్రీవియస్ మూవీ హరిహర వీరమల్లు కొద్దిగా డిసప్పాయింట్ పరిచినా సరే ఈసారి og మూవీతో గట్టి కంబ్యాక్ ఇచ్చేలాగానే కనిపిస్తున్నారు. పైగా మన పవర్ స్టార్ pawankalyan గారు హరిహర వీరమల్లు మూవీతో పాన్ ఇండియా మూవీస్లో కూడా అడుగుపెట్టడం జరిగింది. సో ఇప్పుడు వచ్చే అన్ని మూవీస్ కూడా పాన్ ఇండియా వైడ్గా అయితే రిలీజ్ కాబోతున్నాయి ఫ్రెండ్స్. మన పవర్ స్టార్ pawankalyan గారి స్టామినా ఏంటో మన రెండు తెలుగు రాష్ట్రాలు ఓవర్సీస్ మాత్రమే తెలుసుకున్నాయి. ఇప్పుడు పాన్ ఇండియా వైడ్గా తన స్టార్డమ్ ఏంటిది, తన సత్తా ఏంటిది అనేది ఇప్పుడు పాన్ ఇండియా వైడ్గా రుచి చూపించబోతున్నారు og మూవీతో. ఎస్, అయితే ఈసారి మాత్రం గట్టి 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 బాక్స్ ఆఫీస్ ఊచకోత కన్ఫామ్గా కనిపిస్తుంది og మూవీతో. ఈ మూవీపై ప్రతి ఒక్కరు కూడా ఇటు డైరెక్టర్ అయినా, ఇటు Sujeeth గారైనా, అండ్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ ssthaman గారు కానివ్వండి, అండ్ అలాగే మన పవర్ స్టార్ pawankalyan గారు కానివ్వండి, ఆయన అభిమానులు కానివ్వండి, అందరూ కూడా og మూవీపై విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచుకున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్లో ఉన్నాయంటే అసలు మనం కళ్ళు కూడా ఊహించని రేంజ్లో బుకింగ్స్ అసలు యూఎస్ఏలో ఇలా బుకింగ్స్ ఓపెన్ చేయడమే ఆలస్యం, విత్ ఇన్ సెకండ్లో సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అసలు ఒక్క టికెట్ ముక్క కూడా దొరకడం లేదంటే అసలు మీరే ఆలోచించుకోండి ఏ రేంజ్లో ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో. అయితే og మూవీకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది ఫ్రెండ్స్. అదేంటిదంటే og మూవీలో మన పవర్ స్టార్ pawankalyan గారు అండ్ అలాగే ఆయన కొడుకైన అఖిరానందన్ కూడా ఈ సినిమాలో యాక్ట్ చేయడం విశేషం. సో వీళ్ళిద్దరూ మన అఖిరానందన్కి డెబ్యూ అని చెప్పొచ్చు ఈ మూవీతో. సో చిన్నప్పుడు క్యారెక్టర్లో మన పవర్ స్టార్ pawankalyan గారి చిన్నప్పటి క్యారెక్టర్ అయితే ఈ సినిమాలో మన అఖిరానందన్ చేత చేయిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా కన్ఫామే. సో దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు, ఈ సినిమాలో అఖిరానందన్ కూడా ఉండబోతున్నారు. సో ఇది ఒక మాస్ ఫీస్ట్ అని చెప్పొచ్చు మన పవర్ స్టార్ pawankalyan గారి అభిమానులకు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎంట్రీస్తారా, ఎప్పుడెప్పుడు వస్తారా, సినీ ప్రయాణం ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారా అని చెప్పి అభిమానులు అయితే ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఆ తరుణం రానే వచ్చింది. og మూవీలో మన పవర్ స్టార్ pawankalyan గారు అండ్ అలాగే అఖిరానందన్ ఇద్దరు కలిసి అయితే ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. సో ఇది ఒక మాస్ ఫీస్ట్ అని చెప్పొచ్చు అభిమానులకైతే. ఒక రేంజ్లో థియేటర్లో మాత్రం తగలబడిపోతాయని చెప్పడంలో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. సో ఈ సినిమాతో మన పవర్ స్టార్ pawankalyan గారి స్టామినా ఏంటో, పాన్ ఇండియా వైడ్గా బాక్స్ ఆఫీస్ ఊచకోత ఏంటిదో మన పవర్ స్టార్ pawankalyan గారు సినిమా ఇండస్ట్రీకి బాక్స్ ఆఫీస్కి రుచి చూపించబోతున్నారు ఈ సినిమాతో. సో ఈ సినిమా సెప్టెంబర్ 25వ తారీఖున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా వైడ్గా అయితే రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమాకి పోటీగా మన గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ గారు అఖండ 2తో పోటీ ఇస్తారు అనుకున్నారు. కానీ అఖండ 2 మూవీ అయితే పోస్ట్ పోన్ అయితే అవడం జరిగింది ఫ్రెండ్స్. సో సోలో రిలీజ్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈసారి అసలు ఆపడం ఎవరి వల్ల కాదు. హరిహర మల్లు విషయంలో చిన్న అటు ఇటు అయినా సరే ఈసారి og మూవీతో అసలు మిస్ అయ్యేదే లేదు. పాన్ ఇండియా హిట్ కొడుతున్నాము. ఫస్ట్ పాన్ ఇండియాతోనే దాదాపుగా అన్ని ఇండస్ట్రీలోనూ ఓకే యావరేజ్ టాక్ని సొంతం చేసుకున్నా సరే కలెక్షన్లో మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు హరిహర వీరమల్లు. ఇక బ్లాక్ బస్టర్ టాక్ వస్తే మాత్రం og మూవీతో కలెక్షన్లో ఊచ కోత ఏంటితో చూపిస్తారు మన పవర్ స్టార్ pawankalyan గారు. సో ఇది ఫ్రెండ్స్. సో యూఎస్ ప్రీమియర్స్ అయితే ఓపెన్ చేసిన విత్ ఇన్ వన్ డేలోనే దాదాపుగా 500K tickets అయితే అమ్ముడుపోయాయి. సో ఇది అసలు not a joke, 500K వచ్చేసాయి ఆల్మోస్ట్. సో ఇది రిలీజ్కి ముందు దాదాపుగా 2 మిలియన్ మార్క్ దాటే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇది కనుక నిజమైతే మాత్రానికి ఇది ఒక రికార్డ్ అని చెప్పొచ్చు. ఫాస్టెస్ట్ 500K సాధించిన సినిమాగా అయితే og మూవీ నిలబడిపోయింది. చిత్రవిటి అఫీషియల్గా ప్రకటించడం జరిగింది. ఫాస్టెస్ట్ 500K సాధించిన సినిమాగా og మూవీ అయితే నిలబడిపోయింది యూఎస్ ప్రీమియర్స్తో. సో ఇక ముందు ముందు ఎన్ని రికార్డ్స్ బద్దలు కొడుతుందో వేచి చూడాలి ఫ్రెండ్స్. సో og మూవీ కోసం మీరు ఎంతగా ఈగర్గా వెయిట్ చేస్తున్నా కూడా కామెంట్ చేయండి. సో og మూవీపై మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. అండ్ నేను bye bye, see you, signing off. Thank you.